అందరికీ నమస్కారం. టీఆర్ఎస్ పార్టీ అగ్రనాయకత్వం తెదేపా జపం చేస్తుంది. వాస్తవానికి తెదేపా అంటేనే బగ్గుమనే ఆ పార్టీ ప్రస్తుతం కలుపుగోలుతనంగా వ్యవహరిస్తుంది. తాజాగా ఆ పార్టీ అగ్రనాయకుడు కేటీఆర్ లోకల్ పార్టీలు బలంగా పటిష్టంగా రాష్ట్రాల్లో నిలదొక్కున్నాయని, వీటిలో బీఆర్ఎస్, టీఆర్ఎస్ మాత్రమేనని ఇటీవల చెప్పుకొచ్చారు. ఇలా ఆయన తెదేపా జపం చేయడంలో తెలంగాణలో వచ్చే ఎన్నికల్లో జతకట్టే ప్రయత్నాలు చేస్తున్నట్లు ప్రచారం నడుస్తుంది. వాస్తవంగా స్వల్ప మెజార్టీతోనే గతంలో కాంగ్రెస్ కానీ ఇటు బీఆర్ఎస్ కానీ గెలుపొందాయి. ప్రతి రెండు పార్టీలకు సుమారుగా 38-39% ఓట్లు ఉన్నాయి. 1-2%తోనే గెలుపొందుతున్నారు. తాజాగా జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ ఇదే తీరుగా కమ్యూనిస్టులను, ఇతర పార్టీలను జతేసుకుని గెలుపొందారు. 64 సీట్లు సంపాదించారు. బీఆర్ఎస్ 39.95% ఓట్లతో 39 సీట్లు సంపాదించింది. బీజేపీ, జనసేన జత కలిసి పోటీ చేశాయి. ఇవి సుమారుగా 7.14% ఓట్లు సంపాదించాయి. మొత్తంగా ఇతర ముస్లిం మైనారిటీ ఓట్లు మజ్లీస్ పార్టీకి సంబంధించి సుమారుగా 2.22% ఓట్లు తెలంగాణలో ఉన్నాయి. సుమారుగా వారు 7 సీట్లు గతంలో గెలుపొందారు. మిగిలిన పార్టీలు నోటాకు సుమారుగా 0.73% ఓట్లు ఉన్నాయి. తెలుగుదేశం కూడా గతంలో బలమైన ఓట్ బ్యాంకు ఉంది. ఆ ఓట్ బ్యాంకు అటు టీఆర్ఎస్ ఇటు కాంగ్రెస్కు వెళ్ళాయి. తాజా పరిస్థితుల్లో పార్టీని బలం చేయడానికి చంద్రబాబు నాయుడు గారు గట్టి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇటీవలే ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత 2 దఫాలుగా పార్టీ కేంద్ర కార్యాలయానికి వెళ్ళి పార్టీ నాయకులతో సమావేశం నిర్వహించారు. మున్ముందు తెలంగాణలో పార్టీ బలం చేస్తామని కూడా చెప్పుకొచ్చారు. ఈ నేపథ్యంలో అక్కడ పార్టీ బలం పెరిగితే ఓట్లు కూడా పెరిగే అవకాశం ఉంది. అలా టీఆర్ఎస్ టీడీపీ కలిస్తే గెలుపొందే అవకాశాలు ఉన్నాయి. అయితే రెండు పార్టీలు పచ్చగడ్డ వేస్తే బగ్గుమనే పరిస్థితులు కాగా అగ్రనాయకుల మధ్య తీవ్ర భేదాభిప్రాయాలు ఉన్నాయి. ఇలా పార్టీలు ఎలా కలుస్తాయన్నది కూడా ప్రశ్న. అయితే టీఆర్ఎస్ ఒక అడుగు తగ్గి కొన్ని పార్టీలను కలుపుకునే ప్రయత్నాలు చేస్తున్నట్లు తెలుస్తుంది. కూటమిగా వెళ్ళకపోతే టీఆర్ఎస్ కూడా గెలుపొందే పరిస్థితి లేదు. వచ్చే 3 ఏళ్లలో ఇతర పార్టీలను జతేసుకుని గెలుపొందాలన్నది కేటీఆర్ వ్యూహంగా తెలుస్తుంది. కేసీఆర్ కూడా ఇందుకు తగ్గట్లు వ్యూహాలు చేస్తున్నట్లు సమాచారం. వాస్తవానికి జనసేన, భాజపా రెండు కలిసి పోటీ చేస్తున్నాయి. టీడీపీ మాత్రం గత ఎన్నికల్లో పెద్దగా కూటమికి సహకరించిన పరిస్థితి తెలంగాణలో లేదు. తాజా పరిస్థితుల్లో మున్ముందు జరిగే ఎన్నికల్లో జనసేన, బీజేపీ కూటమి కలుస్తాయా? పార్టీలైన కాంగ్రెస్, బీఆర్ఎస్కు కొన్ని పార్టీలు జతైతే ఓట్ బ్యాంక్ పెరిగే అవకాశం ఉంది. అలానే కాంగ్రెస్ కూడా గత ఎన్నికల్లో నెగ్గుకొచ్చింది, రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యారు. అదేవిధంగా టీఆర్ఎస్ కూడా తమ వైపు కొన్ని పార్టీలను తిప్పుకునే ప్రయత్నాలు గట్టిగానే చేస్తుంది. ఈ నేపథ్యంలోనే టీడీపీని, కమ్యూనిస్టులను, ఇతర పార్టీలను తమ వైపు తిప్పుకునే ప్రయత్నాలు కూడా ముమ్మరం చేస్తున్నట్లు, ఇప్పటి నుంచి ఆ ప్రయత్నాలు చేస్తున్నట్లు కూడా తెలుస్తుంది. మున్ముందు ఈ పొత్తులు ఎత్తులు ఎలా నడుస్తాయో వేచి చూడాల్సి ఉంది. ధన్యవాదాలు.